మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు, first of all ఈ రోజు ఉద్దేశం ఏమిటంటే శ్రీజ డైరీ శంకుస్థాపన. ఒకప్పుడు ఈ పొగురుపల్లిలో బయట రోడ్లో తిరగాలంటే కూడా భయపడే వాళ్ళం సార్, అడవిలాగా ఉండేది. కానీ ఈ ప్రాంతంలో మూడు నాలుగు ఫ్యాక్టరీలు వచ్చాయి. ఈ శ్రీజ డైరీ వలన గిట్టుబాటు ధరలు వస్తాయి. అదే విధంగా స్థిరమైన మార్కెట్ కూడా మనకి లభిస్తుంది. అదే విధంగా మన రైతులకు మధ్యవర్తుల ద్వారా మనం పాలును పంపిణీ చేసేవాళ్ళం. అది లేకుండా మనమే నేరుగా ఇక్కడే డైరీకి ఇవ్వచ్చు. అదే కాకుండా నెయ్యి, వెన్న, పెరుగు ఇవన్నీ మనమే తయారు చేసుకోవడం వలన మన రైతులు కూడా లాభం పొందొచ్చు అని తెలియజేస్తున్నాను సార్. అసలు ఇక్కడ కంపెనీలు వస్తాయని ఎప్పుడు కానీ కలలో కూడా అనుకోలేదు సార్ మేము. మీ వలన మాకు ఇక్కడ కంపెనీలు వచ్చాయంటే ఈ పొగురుపల్లి పంచాయతీ వాళ్ళు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదే విధంగా మాది మూడు ఆవులు ఉన్నాయి సార్. మేము ఒక రోజుకి శ్రీజ డైరీకి 20 లీటర్లు పాలు పోస్తున్నాం సార్. ఒకప్పుడు 20 నుంచి 30 రూపాయల వరకు వచ్చేది. ఇప్పుడు ఈ డైరీ స్థాపించడం వలన ఇంకా గిట్టుబాటు ధరలు వస్తాయని అనుకుంటున్నాం సార్. ఇదే కాకుండా మా ఫ్యామిలీలో సార్, మాకి ఉమెన్ లెడ్ ఎంటర్‌ప్రెన్యూర్ కింద మా అమ్మకి లోన్ తీర్చి శారీ బిజినెస్ పెట్టించినాను సార్. దాని వల్ల కూడా మేము అభివృద్ధి చెందుతున్నాము. అదే కాకుండా మా పాపకి ఫోర్త్ క్లాస్ చదువుతుంది సార్. మా పాపకి తల్లికి వందనం కింద మాకు డబ్బులు వచ్చాయి. దాన్ని వినియోగించుకొని మా పాపను బాగా చదివించుకుంటానని తెలియజేస్తున్నాను సార్. ఇవన్నీ చేస్తున్నది మీ ఒక్కరు మాత్రమే. ఇంకొకటి ఏమంటే శ్రీనిధి రుణం 1 రూపాయికి ఇచ్చేవాళ్ళు మాకి, కానీ ఇప్పుడు 90 పైసలకి ఇస్తున్నామని మొట్టమొదటిగా చెప్పిన వారు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మా నాన్న ఒక రైతు, మాకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చాయి. ఉచిత సిలిండర్, బస్ వారు మా నారా చంద్రబాబు నాయుడు. ఇదే కాకుండా మన కంపెనీలు ఇక్కడ లేకుండా మనం ఒకప్పుడు వెళ్ళి తినడానికి భోజనం లేకుండా అవస్థలు పడి చాలా బాధలు పడేవాళ్ళం. అవన్నీ మన సార్ వారు చూసి మన పంచాయతీలోనే కంపెనీలు కల్పించారు. నిరుద్యోగులందరూ మన చుట్టుపక్క గ్రామాలు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సార్ వారు ప్రయత్నించారు. మనం కలలు కంటాము, కానీ దాన్ని సహకారం చేసే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకి బ్యాంక్ లీకేజు, శ్రీనిధి, సిఐఎఫ్ ఒక్కొక్క సభ్యురాలికి 5 లక్షల వరకు రుణం తీసిస్తున్నాం సార్. మేము తీసుకుంటున్నాము కూడాను.
మళ్ళీ నిరుద్యోగులకు బెంగళూరుకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు ఆరోగ్యంగా మంచి భోజనం చేసుకొని 10 నిమిషాల్లో పొగురుపల్ల బయలుదేరినామంటే మనము కంపెనీలకి వెళ్ళిపోతాము. అదే కాకుండా ఇంకా 3-4 కంపెనీలు ఇక్కడ వచ్చినాయి. మా హస్బెండ్ కూడాను ఒకప్పుడు బెంగళూరుకు వెళ్ళి ఉద్యోగం చేసేవాడు. ఇప్పుడు చికెన్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు సార్, వర్క్ చేసుకుంటున్నారు. ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మీరే మా సీఎం గా రావాలని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
Thank you అమ్మా, thank you. బాగా మాట్లాడారు.
Thank you Lavanya గారు. ముని కుమార్ గారు ఫ్రమ్ కుప్పం అర్బన్. ముని కుమార్ గారు.
ఇప్పుడు మాట్లాడండి.
నమస్కారం సార్, నా పేరు మునికుమారు. మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డుకు సంబంధించిన తంబిగానిపల్లి గ్రామస్తుని సార్. నేను ఇక్కడ స్థానికంగానే ఇంజనీరింగ్ వరకు చదువుకున్నాను సార్. నేను పుట్టక ముందే మీరు ఎల్కేజీ నుండి పీజీ వరకు అన్ని కాలేజీలు తెచ్చేసినారు సార్. నేను బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత బెంగళూరులో సివిల్ ఫీల్డ్ ఇంజనీర్గా పనిచేశాను. కరోనా సమయంలో మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫీల్డ్ వర్క్ను కంటిన్యూ చేయలేకపోయాను. తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చిన వెంటనే ఇక్కడే స్థానికంగా ఉండడం వల్ల నేను వ్యవసాయం గురించి మళ్ళీ ఆవుల గురించి బాగా తెలుసు సార్. ఇమీడియట్ గా ఆవుల ద్వారా 40,000 నెలకు వచ్చే విధంగా పాలు పిండి కుటుంబాన్ని పోషించుకుంటున్నాను సార్. అదేవిధంగా మీరు ఇప్పుడు తెస్తున్న 7 కంపెనీల్లో ఒక కంపెనీ మా తంబిగానిపల్లి గ్రామంలోనే ప్రారంభిస్తున్నారు సార్. అందులో ఆదిత్య బిర్లా హిండల్కో కింద ఆల్రెడీ కంపెనీ ఉన్నది సార్. ఇందులో భాగంగానే మళ్ళీ 600 కోట్ల పెట్టుబడితో ప్రారంభిస్తారని సోషల్ మీడియా ద్వారా మరియు పాంప్లెట్ల ద్వారా విషయాలు విపరీతమైన పబ్లిసిటీ ద్వారా తెలుసుకుని వచ్చాను సార్. అదేవిధంగా దీని ద్వారా అన్ఎంప్లాయ్గా ఉన్న నాకు స్కిల్స్ కానీ ఇంటర్న్షిప్ కానీ కంపెనీ ట్రైనింగ్ ద్వారా ఉపాధి కలిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది సార్. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని నేను కానీ నియోజకవర్గంలోని వివిధ అన్ఎంప్లాయీస్ కానీ చదువుకుని వస్తున్న ఎడ్యుకేటర్స్ కానీ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం సార్. అదేవిధంగా మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడే మా గ్రామంలో సుమారుగా 4 కంపెనీలు తెచ్చుకున్నారు సార్. అందులో ఆలు ఫీట్కు ముందు సాఫా, కోల్డ్ స్టోరేజ్ మరియు గవర్నమెంట్, తద్వారా ఎంతో మంది మా గ్రామస్తులు ఇదే కంపెనీలో పనిచేస్తున్నారు. ఇదే కంపెనీలో పనిచేస్తూ చాలా అన్నతిగా ఫీల్ అవుతున్నారు సార్. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ కంపెనీలో స్థానికులకే ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు sir. Thank you sir.
Thank you, thank you. Good.
Thank you Munikumar గారు. సునీత గారు మళ్ళీ.
నమస్తే సార్.
చెప్పమ్మా.
సార్, నా పేరు సునీత సార్.
చెప్పమ్మా, కరియా.
సార్, నా పేరు.